శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనకి ఈ సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం. ఆ విశ్వవసు అనే పేరుతోటి ఈ సంవత్సరం మొత్తం కూడా మనకి ఉగాది నుంచి మొదలవుతూ ఉంది. మనము ఏ సంకల్పం చెప్పుకోవాలన్నా, ఏ పూజ చేయాలి అన్నా ఇప్పటి వరకు చెప్పిన పేరు కాకుండా విశ్వవసు అని ఈ సంవత్సరం పేరుతో సంకల్పం చెప్పుకుంటూ మనం చేసే ప్రతి పూజ, ప్రతి హోమము, యాగాలు, కళ్యాణాలు ఇటువంటివన్నీ కూడాను చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇక ఇప్పటి వరకు మనకి ఉన్న ఆలోచనలు ఏంటయ్యా అంటే, ప్రతి సంవత్సరము కూడాను మనకు మంచి జరుగుతూ ఉంటుంది అని అనుకుంటున్నాము. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక కష్టం వస్తూ ఉంది. కానీ ఈ ఉగాది నుంచి మనకి ఇంకా మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అసలు మన పరిస్థితి అన్న విషయాన్ని మనం ఆలోచించుకుంటూ ఉంటే, ఈ ఉగాది పంచాంగము అంటే ఆదాయము, వ్యయము, అంటే మనం సంపాదించేదెంత, మనకు ఖర్చు అయ్యేదెంత, రాజ్యపూజ్యము, అవమానము, అంటే రాజ్యపూజ్యము అంటే మనల్ని సంఘంలో మనకి ఎంత పేరు ఉంటుంది, అవమానాలు ఇదే సంఘంలో మనకి ఎంతమంది వ్యతిరేకంగా ఉంటారు, ఎన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఎవరు ఏ మాటలు అంటూ ఉంటారు, ఆ మాటల వల్ల మనకు కలిగే నష్టాలు ఏమిటి, ఇటువంటివన్నీ కూడాను ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఆదాయ వ్యయము అనేది ఆలోచిస్తే మనం ఉదాహరణకి ఓ 10 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు ఖర్చు అవుతున్నాయి అంటే మిగతా 5 రూపాయలు మిగులుతున్నట్టేగా అని అనుకుంటాం. ఆ 5 రూపాయలని మిగులుతున్నాయి కానీ వాటిని ఎంత జాగ్రత్తగా మనం ఖర్చు పెట్టుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. ఒకవేళ ఆదాయం 5 రూపాయలు, ఖర్చు 10 రూపాయలు ఉంది అంటే ఇంకా 5 రూపాయలు అదనంగా ఖర్చు చేయాలి, అప్పులు తేవాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా మనం ఆలోచిస్తూ ఉంటాము. ఇక్కడ మనం ఆలోచించాల్సింది అంటే ఈ 5 రూపాయలు వచ్చిన 5 రూపాయల్లో ఏది ముఖ్యము, మనం దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు, అలా అనవసరపు ఖర్చులు మనకి ఇంకా ఏమైనా వస్తున్నాయా అనేది ఆలోచించుకుంటూ ఆ అనవసరపు ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని అసలు ఖర్చు పెట్టకుండా, లేదు కొంత భాగం మాత్రమైనా ఖర్చు పెట్టుకొని తప్పదు అనుకున్నది కొంత భాగాన్ని ఖర్చు పెట్టుకొని మిగతా కొంత భాగాన్ని మనం అత్యవసర పరిస్థితుల్లో ఆ ఖర్చుని పెట్టుకోవాలి. ఈ విధంగా ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడే మనకు ఆదాయం తక్కువ ఉన్నా సరే మనకు కాస్త ఒడిదుడుకులు లేకుండా ఈ సంవత్సరం మొత్తం సాగిపోయే అవకాశం ఉంటుంది. ఇక రాజ్యపూజ్యం అవమానాలు అని చెప్తూ ఉంటాము. ఈ రాజ్యపూజ్యం అంటే మనల్ని ఫలానా వాళ్ళు మంచివాళ్ళు అని పొగుడుతూ మన చుట్టూ మన అవసరాల కోసం కావచ్చు, వాళ్ళ అవసరాల కోసం కావచ్చు, మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలా తిరిగి మనల్ని పొగుడుతూ వాళ్ళ అవసరాలు మొత్తం కూడా మనతో తీర్చుకుంటూ ఉండే పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి అలా వచ్చే వాళ్ళు ఎవరు, మనం వాళ్ళకి ఎంతవరకు అవసరం, వాళ్ళు మనకు ఎంత వరకు అవసరం, ఇటువంటివి కూడా ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళగలుగుతూ ఉంటే కాస్త బాగుంటుంది. ఇక తిట్టేవాళ్ళు, అవమానాలు అంటే మనల్ని వ్యక్తిగతంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు అవమానిస్తూ ఉంటారు. ఫలానా వాళ్ళకి ఎంత చేసినా ఇంతే, వాళ్ళకి చెయ్యొద్దు అని మన మీద చెప్పటము, మన మీద అనవసరపు నిందలు వేయడము, ఈ చేసి మనకున్నటువంటి పేరుని వాళ్ళు తీసివేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తగ్గించటానికి కానీ, అసలు లేకుండా ఆ పేరు లేకుండా చేయటానికి కానీ చేస్తూ ఉంటారు. అది చిన్న వృత్తుల దగ్గర నుంచి అతిపెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వృత్తులు చేసేటువంటి వారు, చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, చిన్న వృత్తులు చేతి వృత్తులు చేసేవారు కావచ్చు, పెద్ద చేతి వృత్తులు చేసేవారు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరికీ ఇది తప్పకుండా ఇటువంటి ఆటుపోట్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటివి కూడా అంటే ఈ రాజపూజ్యము అవమానాలు కూడాను చూసుకుంటూ వాళ్ళతో అందరితో సామరస్యంగా మనం మెలుగుతూ, మనకి ఎంత కోపం వచ్చినప్పటికీ కాస్త మనం తగ్గి వాళ్ళతో సమన్వయంగా వెళుతూ ఉన్నట్లయితే మన రాజ్యపూజ్యం మనకి ఎక్కడికి వెళ్ళదు, అవమానాలు మనల్ని ఏమీ చెయ్యవు. ఈ విధమైన పరిస్థితుల్ని ఆలోచిస్తూ కనుక మనకు ముందుకు పోగలుగుతూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం చాలా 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 బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే రాజ్యపూజ్యం ఎక్కువ ఉండి అవమానాలు తక్కువ ఉంటే వాళ్ళు ఇంకా మంచిగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. రాజ్యపూజ్యం తక్కువ ఉండి అవమానాలు ఎక్కువ ఉంటే అందరితో సమన్వయంగా ఓపికగా ఉంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక ఆదాయం ఎక్కువ ఉండి ఖర్చు తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి, వ్యయం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ మిగిలిన ఆదాయాన్ని కూడా దాచిపెట్టుకుంటూ మీ జీవితాన్ని ఇంకా సుఖంగా ఉంచండి. ఒకవేళ ఈ యొక్క ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఖర్చు ఎక్కడ మనకు తేడా వస్తుంది, ఏది అనవసరంగా పెడుతున్నామో అని ఆలోచిస్తూ ఆ ఖర్చుని తగ్గిస్తూ మనం కనుక ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే తప్పకుండా బాగుంటుంది. కాబట్టి ఈ విధమైన ఆలోచనలు చేస్తూ ఈ ఉగాది నుంచి మన జీవితాన్ని ఒక సమన్వయంగా నడుపుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళగలుగుతూ ఉన్నట్లయితే ఈ ఉగాదే కాదు, ఏ ఉగాది అయినా మనకు ఎన్ని కష్టములు వచ్చినా ఏమీ కాదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఉండాలి. ఆరోగ్య పరిస్థితులు కూడా ఈసారి కొంత ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా అందరం ఆలోచించుకుంటూ మనం ముందుకు వెళ్ళి సరైన సమయానికి భోజనం చేస్తూ సరైన నిద్రపోతూ చక్కగా ఉండగలుగుతూ ఉన్నట్లయితే, మన ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మన ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఖర్చులు, అనుకోని ఖర్చులు ఆరోగ్యం పరంగానే వస్తూ ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా ఆలోచిస్తూ మన ఈ సంవత్సరాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి చక్కటి ఈ సంవత్సరంలో స్వామివారి యొక్క భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఎవరి ముఖ్యంగా దైవాల్ని నమ్మేటప్పుడు ఇష్టదైవము, కులదైవము, గ్రామ దైవం ఇలా మూడు ఉంటాయి. ఇష్టదైవం ఎవరికి వాళ్ళకు ఉంటుంది, కులదైవం ఎవరి కులాలకు వాళ్ళకు ఆ దైవం ఉంటుంది, గ్రామ దేవత ఏ గ్రామంలో ఉన్న వారికి ఆ గ్రామ దేవత ఉంటుంది. ఈ ముగ్గురి ఆశీర్వచనాలు తీసుకుంటూ ఉండాలి. ఆ విధంగా మనం ఏది చేసినా సరే ఉంటూ ఉన్నట్లయితే మన జీవితం సరళంగా సాగిపోతూ ఉండే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేస్తూ ఉండండి. మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14, రాజ్యపూజ్యం 5, అవమానాలు 7. ఆదాయం 2, ఖర్చు 14, రాజ్యపూజ్యం 5, అవమానాలు 7. ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ మేషరాశి వారు మరి ఈ విధమైనటువంటి ఆదాయం, రాజ్యపూజ్యాలు ఉంటే ఇబ్బందికరమే కదా. కాబట్టి ఇష్టదేవత నామస్మరణ చేసుకుంటూ మీరు ఉన్నట్లయితే కాస్త మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఇష్టదేవత నామస్మరణతో పాటుగా మీ మీ శ్రమని నమ్ముకుంటూ కష్టపడవలసి ఉంటుంది. మరి ఆదాయం తక్కువ ఉంది కదా అని చెప్పేసి ఎక్కడా కూడా భయపడవలసిన పని లేదు. ఖర్చుని ఎక్కడెక్కడ ఖర్చు తగ్గించాలో చూసుకుంటూ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటూ ఉండండి. అందరితో మంచి మన్ననలు పొందుతూ ఉండండి. తప్పకుండా అవమానాలు కూడా మీకు తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చేసి వ్యవసాయ రంగానికి వస్తే ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రకాల పంటలు వేసుకునేటువంటి వారికి కాస్త మంచిగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఆ విధంగా భగవద్నామస్మరణ చేస్తూ ఏ పని తలపెట్టినా మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఆ పొలంలో ఆ పని మొదలు పెట్టేటప్పుడు కొబ్బరికాయ కొట్టి వ్యవసాయ రంగాన్ని కనుక ప్రారంభించినట్లయితే ఈ సంవత్సరం మొత్తం కూడాను మీకు అనుకూలంగా ఉంటుంది. ఆ భగవద్ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక విద్యార్థులు అధిక శ్రమ పడవలసి ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం కూడాను. ఈ సంవత్సరం మొత్తం కూడాను విద్యార్థులు బాగా కష్టపడి చదివితేనే ఫలితాలు వచ్చే సూచనలు కనపడుతూ ఉన్నాయి. రాజకీయ రంగంలో ఈ మేషరాశి వారికి ఎక్కడా కూడా బాగాలేదు. ప్రతి చోట కూడాను మీకు అవమానాలే కనపడుతూ ఉంటాయి. మీరు మీ సొంత ఖర్చు పెట్టినప్పటికీ, సొంతంగా మీ జేబులో నుంచి తీసి అక్కడ పెట్టినప్పటికీ మిమ్మల్ని మంచి అనేవారు ఆ తాత్కాలికంగానే ఉంటారే తప్ప మొత్తంగా ఉండరు. కాబట్టి ఈ రాజకీయ రంగం వారు కాస్త మంచి పేరు తెచ్చుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండండి. అన్ని రంగాలలో ఉన్నటువంటి వారు కూడాను రాజకీయ పరంగా అంటే గ్రామ పంచాయతీ మెంబర్ దగ్గర నుంచి లెక్క వేసుకుంటే ఇంకా పెద్ద స్థాయి వరకు కూడాను అందరూ కూడాను కాస్త జనాల మధ్యకు వెళ్తూ ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితే బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారి విషయానికి వస్తే అన్ని రకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆలోచించండి. రియల్ ఎస్టేట్ రంగం ఈ మేషరాశి వారికి రియల్ ఎస్టేట్ రంగం అంతగా కలిసి వస్తున్నట్లుగా ఈ సంవత్సరం కనబడట్లేదు. కాబట్టి కాస్త మీరు అన్ని రంగాలుగా ఆలోచిస్తూ రియల్ ఎస్టేట్ చేయడం మంచిది. ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడాను ఆలోచించాలి. సంతకాలు పెట్టేది, కాగితాలు అన్ని రకాలుగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినట్లయితే ఈ సంవత్సరం కాస్త అనుకూలంగా ఉంటుంది. ఇష్టదైవాన్ని ముఖ్యంగా కొలవాలి. ఈ విధంగా కొలుస్తూ ఉన్నట్లయితే బాగుంటుంది. ఇక వ్యాపారము, చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారాల వరకు అందరికీ కూడా ఆదాయం కనపడుతున్నట్లుగా కనపడినప్పటికీ కూడాను అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి దాన్ని కాస్త ఈ వ్యాపారస్తులు ఆలోచించుకోండి. అనుకోని ఖర్చులు ఈ వ్యాపారాల్లో కనపడే సూచనలు ఉంటున్నాయి. కాబట్టి ఆలోచించుకోండి. ఇక అన్ని రంగాల వారికి ఆరోగ్య విషయం చాలా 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 జాగ్రత్తగా ఉంచుకోండి. సూర్యుడిని ఆరాధించండి. ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని చెప్పారు. కాబట్టి సూర్యుడి యొక్క ఆరాధన ఆరోగ్యాన్ని బాగు చేసే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా సూర్యుడిని ఆరాధిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండండి. ఈ సంవత్సరం చక్కటి శుభ ఫలితాలు వింటూ ఉంటారు ఈ రాశివారు. కాబట్టి ఆ ఫలితాలు, చక్కటి శుభ ఫలితాలు వినడమే కాదు, మంచి మంచి విషయాల్లో కూడాను మీరు కొద్దిగా పెద్ద తరహాగా వ్యవహరించే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాకపోతే అవమానాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ విధంగా ఉంటూ ఆ భగవత్ అనుగ్రహాన్ని పొందుతూ ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ విశ్వవసు నామ సంవత్సరంలో అందరం కూడా ఇప్పటి వరకు రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నారు కదా. మీరు ఏ ఛానల్ తీసుకున్నప్పటికీ కూడాను దాంట్లో ముఖ్యంగా రాశి ఫలాలు బాగా చెప్తూ ఉన్నారు. కానీ కొంచెం లోపలికి కనుక వెళ్ళి చూసినట్లయితే రాశి ఫలాలన్నీ కూడాను మన మన జన్మ నక్షత్రాల నుంచి కానీ నామ నక్షత్రాల నుంచి కానీ ఆధారపడి ఉంటాయి కదా. మరి ఆ నక్షత్రం వారి యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఏదేది అందుతుంది, ఈ సంవత్సరం మొత్తం కూడా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా, వాళ్ళకి ఏది అలంకారంగా ఉంటుంది, మానసిక స్థితి ఎలా ఉంటుంది, ఇటువంటి ఇంకా సంక్షిప్తమైన విషయాలు చెప్పుకోవాలి అని చెప్పేసి ఈసారి నేను ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. కాబట్టి మీ మీ నక్షత్రాలు, అది జన్మ నక్షత్రం కావచ్చు, నామ నక్షత్రం అంటే మీ పేర్ల మీద వచ్చేటువంటి నక్షత్రం కావచ్చు, ఆయా నక్షత్రాల వారికి ఏ ఏ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు సంక్షిప్తంగా తెలుసుకుందాము. ఇక అశ్విని, పుష్యమి, స్వాతి నక్షత్రం వారు వీళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందయ్యా అంటే కాస్త మనస్తాపంతో ఉంటారు. ఈ సంవత్సరం మొత్తం కూడాను వీళ్ళకు మనస్థిమితం కాస్త తగ్గుతూ ఉంటుంది. అంటే ఒక రకంగా పిచ్చి వాళ్ళైనా కావచ్చు, లేక మానసికంగా కుంగిపోనన్నా కుంగిపోతారు. ఈ నక్షత్రాల వారు మానసిక స్థైర్యాన్ని తగ్గించుకునే విధంగా ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం కూడాను. కాస్త జాగ్రత్త వహించండి ఈ నక్షత్రాల వారు. ఇకపోతే భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం ఈ నక్షత్రాల వారికి కాస్త రాజ్యపూజ్యం బాగుంటుంది. అంటే సంఘంలో కాస్త పేరు ప్రతిష్టలు వచ్చేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ పేరు ప్రతిష్టల్ని మీరు సంపాదించుకోవడమే కాదు, దాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నాలు కూడా మీరు చేస్తూ చక్కగా ఉండాలి. ఇకపోతే కృత్తిక, మఖ, అనురాధ, ధనిష్ట ఈ నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎట్లా ఉంటుందంటే యుద్ధ భయం ఉంటుంది. అంటే వీళ్ళ మీద ఏదో ఒక పన్నాగాలు పన్నుతూ వీళ్ళని ఎప్పుడు ఎట్లా నాశనం చేయాలా, వీళ్ళని ఎక్కడ కుంగదీస్తూ ఉండాలా, వీళ్ళు ఎదగకుండా ఎలా చేయాలి అనేవారు బాగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ నక్షత్రాల వారు శత్రువుల విషయంలో జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళడం మంచిది. అంటే మన పనులు మనం చేస్తూ ఆ పని చుట్టూ ఎవరెవరు శత్రువులు ఉన్నారు ఏంటి చూసుకుంటూ ముందుకు వెళ్ళి ఆ శత్రువుల మీద మనం జయాన్ని కలిగేటట్లుగా చేసుకోవాలి. కాబట్టి శత్రు భయం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. అంటే మీ మీద ఒక రకంగా యుద్ధమే చేస్తూ ఉంటారు వారు అని చెప్పడం నాది. ఈ విధంగా ఉంటారు కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. ఇకపోతే రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం ఈ నక్షత్రాల వారికి అలంకరణ ప్రాప్తి బాగా ఉంటుంది. అంటే వీరు ఏదో ఒక బంగారపు వస్తువు, వజ్రాల వస్తువులు, ఏవో ఒక వస్తువు కొని బాగా అలంకరించుకొని ఉంటారు. వారి దగ్గర బాగున్నాయి రా, బంగారం ఉంది, మంచిగా ఉన్నారు అని కాస్త అలంకరణ మీ మీద కనపడేటువంటి వస్తువులను మీరు సంపాదించుకుంటూ కాస్త పేరు తెచ్చుకుంటూ ఉంటారు. అంతవరకే ఆ పేరు గుర్తుపెట్టుకోండి. అంటే అలంకరణ ప్రియులుగా ఉంటారు. అలంకరణ ప్రియులుగా ఉంటారు కాబట్టి వీరు ఆ బంగారం విషయంలో మీ అంటే ఆభరణాలు ఎక్కువగా సంపాదించుకుంటుంటారు. కాస్త నరదృష్టి కూడా ఉంటుంది, జాగ్రత్త వహించండి. ఇకపోతే మృగశిర, ఉత్తర ఫల్గుని అంటే ఉత్తర మూల, పూర్వభాద్ర ఈ నక్షత్రం వాళ్ళకి రోగ భయం ఉంటుంది. కాస్త రోగాలు ఎక్కువగా ఉండే బీపీ, షుగరు, ఇతరత్ర వేరే రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాస్త జాగ్రత్త వహించండి. ఈ నక్షత్రం వారు రోగ భయం ఉంది కాబట్టి రోగాల పట్ల అంటే మీరు తీసుకునే ఆహారం కావచ్చు, మీరు తిరిగేటువంటి పరిస్థితులు కావచ్చు, మీరు నిద్రపోయే విషయాలు కావచ్చు, సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడం, కాస్త ఆరోగ్యాన్ని జాగ్రత్త వహిస్తూ ఉండండి. ఆరోగ్య భంగం బాగా కలుగుతూ ఉంటుంది. తర్వాత ఆరుద్ర, హస్త, పుష్యమి, ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రం వారికి ఆయుర్వృద్ధి. అంటే ఆయుర్వృద్ధి ఆల్రెడీ ఉంది కదండి, ఆయుష్ ఉంటుంది కదా మనకి అని అనుకుంటాం కదా.
వీరికి ఏమవుతుందయ్యా అంటే అనుకోని ఉపద్రవాలు కొన్ని వచ్చి వీరు ఆయుష్ కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని పెంపొందించుకోండి. శివాభిషేకం ఎక్కువగా చెయ్యండి. యాక్సిడెంట్లు ఇటువంటివి కాకుండా కాస్త బాగుండి ఆయుష్ను ఇంకా పెంచుకుంటారు. అంటే ఆయుష్ మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా యాక్సిడెంట్ ఇటువంటివి కాకుండా ఉండటానికి దోహదపడుతుంది. ఇంకా ఈ అభిషేకాలు ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆయుష్ని స్థిరపరచుకున్న వాళ్ళు అవుతారు. అది ఎట్లాగో అభివృద్ధి ఉంటుంది, దాన్ని స్థిరపరచుకునేది కూడా మన చేతుల్లో ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి ఈ నక్షత్రం వారికి అర్ధలాభం. ఏ పని చేసినా సగం సగం లాభమే వస్తూ ఉంటుంది. అంటే పూర్తిగా మంచి లాభాలు రావాలి అని మనం కలలు కంటాం, కానీ ఆ లాభం సగమే వస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఆ లాభం బాగా రావాలి అంటే కాస్త మిగతా సగం లాభం వచ్చిన మిగతా సగం లాస్ అవుతున్నాం కదా, మరి మిగతా సగం కూడా మనకు రావాలి అంటే ఏం చేయాలి అంటే పీఠాధిపతి దర్శనం, అంతేకాకుండా ఉపాసకుల దర్శనము చేస్తూ ఉండాలి. ఆల్రెడీ ఉపాసకులు అయి ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఏ దేవతా ఉపాసన చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఆ దేవతని ఎక్కువగా ఉపాసన చేస్తూ ఉండండి. ఇప్పుడు చేసింది సరిపోదు, ఇంకా ఎక్కువగా కనుక ఉపాసన చేసినట్లయితే మనకు ఆ మిగతా సగాన్ని వచ్చే లాభం కూడా మనకు ఆ రాని లాభాన్ని వచ్చేట్లుగా చేసి పూర్ణ లాభాన్ని భగవంతుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. భగవద్ దర్శనము, పీఠాధిపతుల దర్శనము, ఈ ఉపాసకులతో సాన్నిధ్యము వ్యవహరిస్తూ గురువుల సాన్నిధ్యాన్ని చేసుకుంటూ పెద్దలు చెప్పినట్లుగా వింటూ ఉన్నట్లయితే మిగతాది మొత్తం కూడా మనకు లాభం కలిగేది ఉంది. కాబట్టి ఈ మిగతా రాశుల వారు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ నక్షత్రాలన్నీ కూడాను ఏ ఏ నక్షత్రాలకి ఏమేమి చెప్పానో అవి ఆపాదించడం అంటే వారికి అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని సమర్థవంతంగా చెడు జరిగేది ఉంటే సమర్థవంతంగా ఎదుర్కొంటూ భగవత్ అనుగ్రహాన్ని పొందుతూ ఉండాలి. మంచి జరిగేది ఉన్నా భగవత్ అనుగ్రహంతో దాన్ని పెంపొందించుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.